అత్యాశ. శనగగింజ వీరుడు అత్యాశతో చివరికి బికారి ఎలా అయ్యాడో తెలుసుకుందామా?
ఒకానొక గ్రామంలో ఒక పేదవాడు ఉండేవాడు. వాడు చుట్టుపక్కల గ్రామాలన్నీ తిరిగి అడుక్కు తింటూ ఉండేవాడు. పొలాలలో పనులు జరిగే రోజుల్లో కూలి జనం తాము తినే దానిలోనే వాడికి ఇంత ఇచ్చేవారు. కానీ ఆ తరువాత వాడికేమీ దొరికేది కాదు. ఇళ్లకు పోయి అడుక్కున్నా కుక్కలు మీద పడేవే తప్ప ప్రయోజనం ఉండేది కాదు. అటువంటప్పుడు వాడు రోజుల తరబడి తిండికి మాడేవాడు. ఒక ఏడు ఆ బిచ్చగాడికి ఇదే గతి పట్టింది. 2 రోజుల పాటు తిండి లేని స్థితిలో ఒక గ్రామం నుంచి ఇంకో గ్రామానికి బయలుదేరాడు. దారిలో ఒక ముసలివాడు ఎదురుపడి
పాపం డొక్క అంటుకుపోయినట్టుంది. ఇందా ఈ శనగ గింజ తీసుకో.
అంటూ బిచ్చగాడి చేతిలో ఒక శనగ గింజ పెట్టాడు.
దీంతో కడుపు నిండుతుందా పెద్దయ్యా?
అన్నాడు బిచ్చగాడు. అప్పుడు ముసలివాడు ఇలా అన్నాడు.
దీన్ని తినేస్తే నీకేం లాభం? ఇది నీ వద్ద ఉన్నదంటే ఎవరు పడితే వారు నీకు ఆతిథ్యం ఇస్తారు. అప్పుడు నువ్వు తిండికి మాడవలసిన అవసరం ఉండదు. దీన్ని పోగొట్టుకోకుండా జాగ్రత్తగా ఉంచుకో.
అని చెప్పాడు. తర్వాత ఎవరి దారిన వారు వెళ్ళారు. చీకటి పడే వేళకు బిచ్చగాడు పక్క గ్రామం చేరుకొని ఒక ఇంటి ముందు నిలబడి
కాస్త అన్నం పెట్టండి నాయనా.
అని కేక పెట్టాడు. వెంటనే ఇంటి యజమాని బయటికి వచ్చి బిచ్చగాన్ని చూసి తమ గ్రామం వాడు కాడని తెలుసుకొని లోపలికి పిలుచుకొని వెళ్ళి కడుపు నిండా భోజనం పెట్టించాడు.
ఇవాళ రాత్రికి నువ్వు మా ఇంటి పంచలోనే పడుకోవచ్చు. ఈ చీకట్లో ఎక్కడికి పోతావు? ఈడే పడుకో.
అన్నాడు ఇంటి యజమాని బిచ్చగానితో. బిచ్చగాడికి పరమానందమైంది. వాణ్ణి ఎవరు కూడా ఎన్నడూ ఇంత ఆదరంతో చూడలేదు. ఇదంతా శనగగింజ ప్రభావమే అయి ఉంటుందని వాడు అనుకున్నాడు. అందుకై వాడు శనగగింజను మహిమగలదిగా తలంచి తన తలకు దగ్గరగా ఉంచుకొని ఆ రాత్రి వాడు ఇంటి పంచలో పడుకొని సుఖంగా నిద్రపోయాడు. తెల్లవారుజామున ఇంటి వాళ్ళ కోడి బిచ్చగాడు పడుకున్న చోటికి వచ్చింది. అది చేసిన చప్పుడికి బిచ్చగాడు నిద్రలేచాడు. అంతలోనే ఆ కోడి కాస్త శనగ గింజను ముక్కుతో పట్టుకొని మరుక్షణంలోనే మింగేసింది.
అయ్యో, నా శనగ గింజ కోడి మింగేసింది
అని బిచ్చగాడు గట్టిగా కేకలు పెట్టసాగాడు. ఇంటి యజమాని కేకలు విని వచ్చి జరిగిన సంగతి తెలుసుకొని
ఒక్క శనగ గింజ కోసం ఇంత విచారించాలా? సోలెడు శనగ గింజలు ఇస్తాను, పట్టుకుపో.
నాకు సోలెడు శనగలు అక్కర్లేదు. నా శనగ గింజే నాకు కావాలి. అది అదృష్టము గల గింజ. దాన్ని నాకొక సిద్ధుడు ఇచ్చాడు.
అన్నాడు బిచ్చగాడు.
అయితే నేనేం చేసేది? ఆ శనగ గింజ కోడి పుట్టలో ఉన్నది కదా, అంచేత అకుడినిస్తాను, పట్టుకుపో.
అన్నాడు ఇంటి యజమాని. కోడిని బస్తీలో అమ్మితే 4 డబ్బులు వస్తాయన్న ఆశతో బిచ్చగాడు కోడిని తీసుకుని ఆ గ్రామం నుండి బయలుదేరాడు. అతను ఆ రోజు బస్తీ చేరుకోలేకపోయాడు. దారిలో ఉన్న చిన్న గ్రామంలో ఆ రాత్రికి ఒక ఆసామిని ఆతిథ్యం అడిగాడు.
అయ్యా సామి, నేను బస్తీకి పోతున్నాను. ఈ రాత్రికి అన్నం పెట్టండి అయ్యా, పొద్దున్నే వెళ్తాను.
అట్టాగే బాబు, దానికేం భాగ్యం. ఈ రాత్రికి ఇక్కడే భోంచేసి అరుగు మీద పడుకుని పొద్దున్నే వెళ్ళవచ్చులే.
అని అన్నాడు. బిచ్చగాడు ఆ రాత్రి ఆ సామి ఇంట సుఖంగా భోజనం చేసి తన కోడిని పక్కనే పెట్టుకొని పడుకున్నాడు. వాడికి కాస్త కునుకు పట్టగానే వాడి కోడి ఇంటి పెరడులోకి వెళ్ళి ఇంటి వాళ్ళ కోళ్లతో జగడం పెట్టుకున్నది. ఆ సామి కోళ్ళన్నీ ఏకమై బిచ్చగాడి కోడిని పొడిచి తరమసాగాయి. వాటి నుండి తప్పించుకొని పారిపోయే ప్రయత్నంలో బిచ్చగాడి కోడి ఒక పెయ్యదూడ కాళ్ళ సందున దూరి దాని కాళ్ళ కింద పడి చచ్చిపోయింది.
అయ్యో నా కోడి! నా బంగారు కోడి!
అని బిచ్చగాడు ఆవేశంలో అరవసాగాడు. వాడికి ఆతిథ్యం ఇచ్చిన ఆసామి రెండు కోళ్ళనిస్తానన్నా వినక బిచ్చగాడు తన కోడిని చంపిన పెయ్యదూడ నిమ్మని పేచీ పెట్టుకున్నాడు. ఆ సామి వీడి పేచీ పడలేక బిచ్చగాడికి పెయ్యదూడనిచ్చేశాడు. దాన్ని పలుపుతో కట్టి తన వెంట పెట్టుకుని బిచ్చగాడు బస్తీకి బయలుదేరాడు. వాడు బస్తీలో అడుగు పెట్టే లోపల పొద్దుమూకింది. అందుచేత ఊరి బయట ఉన్న ఒక పెద్ద లోగిలి చూసుకుని బిచ్చగాడు ధైర్యంగా లోపలికి ప్రవేశించి గృహస్థునితో,
అయ్యా, నేను చాలా దూరం నుంచి వస్తున్నాను. ఈ బస్తీలో ఎరిగిన వారెవ్వరూ లేరు. ఈ రాత్రికి మీ ఇంట బస చేయనిస్తారా?
అని అడిగాడు. గృహస్థుడు సమ్మతించాడు. ఆ రోజు గృహస్థుడి ఇంట కార్యం జరుగుతున్నది. అందుచేత చాలామంది బంధువులు వచ్చి ఉన్నారు. ఆ రాత్రి పెద్ద ఎత్తున విందు చేశారు. బిచ్చగాడు నలుగురితో పాటు సుష్టుగా భోజనం చేశాడు. ఆ హడావిడిలో ఆ రాత్రి పెయ్యదూడకు మేత వేసే మాట ఎవ్వరికీ జ్ఞాపకం లేకపోయింది. రాత్రివేళ ఆ పెయ్యదూడ పలుపు తెంచుకొని ఇంటి వారి గుర్రం ఉండే చోటికి వెళ్ళి గడ్డి తినసాగింది. ఆ గుర్రం కాస్త పెయ్యదూడను తన వెనక కాళ్ళతో బలంగా తన్నింది. గిలగిలా తన్నుకుని పెయ్యదూడ చచ్చింది. మర్నాడు పొద్దున బిచ్చగాడు గృహస్థునితో పోట్లాట పెట్టుకున్నాడు. గృహస్థుడు సౌమ్యుడు. ఇంటికి వచ్చి ఉన్న బంధువుల మధ్య ఎవడో పరాయివాడితో పేచీపడి పోట్లాడడం ఇష్టం లేక ఆయన బిచ్చగాడికి తన గుర్రాన్ని ఇచ్చాడు. బిచ్చగాడు ఆ గుర్రాన్ని ఎక్కి సవారీ అయి దూరాన ఉన్న పట్టణానికి బయలుదేరాడు. దారిలో వాడు,
ఇక నా అదృష్టం తిరిగిపోయింది. ముసలివాడు ఇచ్చిన శనగ గింజ మహా గొప్పది. ఇలా గుర్రాలు, గాడిదలు సంపాదించడం కాదు. ఈసారి మంచి ఇల్లు, చక్కని పెళ్ళాము, కొంత ఆస్తి వచ్చేటట్టు చూసుకోవాలి. ఈ సంచారం ఇక్కడితో కట్టిబెట్టి ఒకచోట స్థిరపడి ఉండాలి.
ఆ సాయంకాలానికి వాడు నగరం ప్రవేశించాడు. వీధి వెంబడి పోతుండగా ఒక పెద్ద సత్రము, ఆ సత్రం వాకిట ఒక అందమైన పిల్ల వాడి కంటపడ్డాయి.
ఆ పిల్లను చూడగానే వాడికి అలాంటి భార్య ఉంటే బాగుంటుందనిపించింది. అందుచేత వాడు గుర్రం దిగి సత్రంలోకి వెళ్ళి అక్కడి గుమాస్తాను బస కావాలని అడిగాడు. గుమాస్తా బిచ్చగాడికి ఒక గది చూపించాడు. బిచ్చగాడు చూచిన అమ్మాయి ఆ గుమస్తా కూతురే. ఆమె తప్ప గుమాస్తాకు మరొక సంతానం లేదు. ఆమెను తాను పెళ్లి చేసుకుంటే తాను కూడా ఆ సత్రంలోనే ఉండిపోవచ్చని, ఆ విధంగా తనకు ఇల్లు, వాకిలి, భార్య, భోజన సౌకర్యం అన్నీ అమరుతాయని అనుకున్నాడు. అందుచేత బిచ్చగాడు సత్రం గదిలో ప్రవేశిస్తూ గుమాస్తాతో ఇలా అన్నాడు.
అయ్యా, నా గుర్రానికి నీరు, దాన శ్రద్ధగా పెట్టండి. అది చాలా విలువైన గుర్రం. మామూలు గుర్రాల లాంటిది కాదు.
అని బిచ్చగాడు చెప్పాడు. సత్రంలో సుఖంగా భోజనం చేసి బిచ్చగాడు గదిలో నిద్రపోయాడు. ఆ గుర్రం గురించి దాని యజమాని అంతగా చెప్పాడు కదా అని దానిని నీళ్ల తొట్టి దగ్గరికి గుమస్తా స్వయంగా తీసుకువెళ్ళాడు. అది నీరు తాగినంతసేపు తాగి గుమస్తా ఏమరపాటున ఉన్న సమయంలో చీకటిలో బయటికి పరిగెత్తిపోయింది. గుమస్తా బిచ్చగాడి వద్దకు వచ్చి జరిగిన సంగతి చెప్పాడు. బిచ్చగాడు తోక తొక్కిన తాచులాగా లేచి,
నేను ముందే చెప్పలేదా? అంత పొగరా? ఆ గుర్రం విలువ నీకేం తెలుసు? దానికోసం నాకున్నదంతా త్యాగం చేశాను. నా గుర్రాన్ని నాకు ఇప్పుడే తెచ్చిపెట్టు. నేను పొద్దున్నే పెద్ద రాజకార్యం మీద వెళ్ళవలసి ఉంది.
అని బిచ్చగాడు కేకలు పెట్టాడు.
తెల్లవారనివ్వండి, నేను ఎంత శ్రమపడి అయినా తమ గుర్రాన్ని వెతికి ఇప్పిస్తాను.
అని గుమస్తా ప్రాధేయపడ్డాడు.
నీ కూతురు కనబడకుండా పోతే తెల్లవారేదాకా ఆగుతావా? నాకు నా గుర్రం అంతకంటే లక్ష రెట్లు ఎక్కువ.
అన్నాడు బిచ్చగాడు కోపంతో.
అయితే ఈ నడిరాత్రి నన్నేం చేయమంటావు?
అన్నాడు గుమస్తా చాలా చిరాకు పడుతూ.
నా గుర్రాన్ని పోగొట్టా మరి నీ కూతురు నాకు ఇచ్చేయి.
అన్నాడు బిచ్చగాడు. గుమస్తాకు చాలా కోపం వచ్చింది. ఇద్దరూ ఘర్షణ పడసాగారు. గుమస్తా భార్య వచ్చి తన భర్తతో,
తప్పంతా మీదే, మీరూరుకోండి. అమ్మాయి ఇష్టపడితే అలాగే ఇద్దాం. ఎప్పటికైనా ఒక అయ్య చేతిలో పెట్టక తప్పదు కదా. కావాలనుకున్నా మనకు ఇంతకన్నా మంచి అల్లుడు దొరుకుతాడా ఏంటి? నేను వెళ్ళి అమ్మాయి ఇష్టం కనుక్కొని వస్తాను. ఈలోపు మీరు పోట్లాడుకోకండి.
అని అంటూ లోపలికెళ్ళింది. బిచ్చగాడు తన అదృష్టం పండిందనుకున్నాడు. మరి కాసేపటికల్లా గుమస్తా భార్య గుమస్తాను లోపలికి పిలుచుకొని వెళ్ళింది. కొంత సమయం తర్వాత గుమస్తా భార్య హడావిడిగా వచ్చి,
అయ్యా, మా అమ్మాయి మిమ్మల్ని పెళ్ళాడడానికి ససేమిరా ఒప్పుకోవట్లేదు. అందుచేత దాన్ని ఒక గోతంలో వేసి కట్టిపెట్టాము. మీరు ఆ గోతం తీసుకొని ఇప్పుడే బయలుదేరి వెళ్ళిపోండి. ఈ రాత్రి చీకట్లో మీరు ఎటు వెళ్ళారో దానికి తెలీదు గనుక తెల్లవారాక గోతం నుండి బయటికి తీస్తే అది ఇంటికి పారిపోయి రాలేదు. అప్పుడు మీరు నయానో భయానో దాన్ని పెళ్ళికొప్పిద్దురుగాని.
అని బిచ్చగానితో అన్నది. ఇలా జరుగుతుందని బిచ్చగాడు అనుకోలేదు. అయినా గుమాస్తా భార్య చెప్పిన సలహా బాగానే ఉన్నట్లు వాడికి తోచింది. మొదట తానా పిల్లను పెళ్లాడితే తరువాత ఇద్దరూ కలిసి సత్రానికి వచ్చి ఇక్కడే కాపురం పెట్టవచ్చు అనుకుని వాడు గోతాన్ని భుజాన ఎత్తుకుని ఆ నిశ్రాత్రి వేళ బయలుదేరాడు. గోతం ఎక్కువ బరువుగా లేదు గాని లోపల ఉన్న మనిషి తన్నుకుంటూ ఉండడం చేత ఎత్తుకొని మోయడం బహుప్రయాస అయ్యింది. దానికి తోడు కన్ను పొడుచుకున్నా కనపడని చీకటిలో తెలియని దారిన నడవవలసి వచ్చింది. అట్లాగే బిచ్చగాడు ఆ గోతాన్ని మోస్తూ తెల్లవార్లు నడిచి తెల్లవారేసరికి ఒక అడవి మధ్యకు చేరాడు. అక్కడ వాడు గోతాన్ని దింపి ఎంతో ఆశగా గోతం మూతి విప్పాడు. ఆ గోతంలో నుంచి ఒక పెద్ద కుక్క అతని పైకి దూకింది. వాడు దాని నుండి తప్పించుకునే ప్రయత్నంలో దాని మూతికి కట్టి ఉంచిన తాడు ఊడిపోయింది. ఆ కుక్క కాస్త అతని ముక్కు కొరికి శరవేగంతో ఎటో పారిపోయింది. శనగ గింజ తెచ్చిన అదృష్టం అంతటితో అయిపోయింది. తెగిపోయిన తన ముక్కుకు చెయ్యి అడ్డం పెట్టుకుని బిచ్చగాడు మళ్ళీ తన బతుకు బిచ్చగాని బతుకే అయ్యిందనుకున్నాడు. అత్యాశకు పోయి నష్టాన్ని కొని తెచ్చుకున్నా అనుకుంటూ అడవి దాటిపోయాడు. బిచ్చగాడు మళ్ళీ గ్రామాల వెంట తిండి అడుక్కుంటూ జీవయాత్ర సాగించాడు. పిల్లలు, దీన్ని బట్టి మనకేమర్థమైంది? ఎక్కువ కావాలని ఆశపడితే ఉన్నది కూడా పోతుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.